Hi all, welcome back to our channel Princess Aadhya's world. ఈ వీడియోలో అయితే భీమవరంలో పెళ్ళి రిసెప్షన్ ఎలా ఉంటుందో అయితే మీకు చూపిస్తానండి. ఫస్ట్ అయితే మేము అక్కివీడు నుంచి భీమవరం వెళ్ళాం అనమాట. భీమవరంలో శివుడు టెంపుల్ చాలా ఫేమస్ అండి, సోమేశ్వర ఆలయము. ఇక్కడైతే ఏకంగా చంద్రుడే వచ్చి శివుణ్ణి ప్రతిష్ఠించారని చెప్తున్నారు. అసలు ఆ విగ్రహం కూడా చాలా బాగుందండి. ఎవరైనా చూసారా టెంపుల్? ఇంకా మావుళ్ళమ్మ టెంపుల్ కూడా వెళ్ళామండి, కానీ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే చాలా టైం కంజెస్టెడ్ అయిపోయింది, పరుగులు పరుగులు అయిపోయాయి అనమాట. ఈ ఇల్లు అయితే కనుక గోపి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ హౌస్ అనమాట. మేము ఇక్కడ దిగాము మార్నింగ్ 6 o'clockకి ఇక్కడ దిగామన్నమాట ఫ్రెష్ అవ్వడానికి. ఇంక ఇక్కడ దిగి ఫ్రెష్ అయ్యి బ్రేక్ఫాస్ట్ చేసి ఇంక అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. మార్నింగ్ 6కి దిగిన తర్వాత ఫ్రెష్ అయిపోయాక వీళ్ళు అన్నారు టెంపుల్స్ చాలా బాగుంటాయని. ఇంకా టెంపుల్స్ రెండు దర్శనం అయ్యి వచ్చాక 9:30 కల్లా బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకైతే మేము బస్సులో స్టార్ట్ అయ్యాము. బస్ కోసం అయితే ఎంతసేపు వెయిట్ చేసామంటే 1.5 అవర్ వెయిట్ చేసామండి భీమవరం బస్ స్టాండ్లో. తర్వాత బస్ దొరికింది. ఇంక తర్వాత అయితే మేము అక్కివీడు నుంచి ఇది ఒక 1 అవర్ జర్నీ పట్టింది. అక్కడి నుంచి మళ్ళీ మనం వేరే వెహికల్ మళ్ళీ పట్టుకొని వెళ్ళాలన్నమాట. వెళ్ళే దారిలో మాత్రం ఊరు మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. నాకైతే పల్లెటూర్లు అంటే చాలా ఇష్టం, సిటీలు అంటే నిజంగా కోపం వచ్చేస్తుందండి నాకైతే, అసలు నచ్చట్లేదు. నాకైతే పల్లెటూర్లు అంటే చాలా ఇష్టం, కానీ అటు అమ్మ వైపు లేరు పల్లెటూరులో, ఇటు నాన్న వైపు లేరు. ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఎప్పుడన్నా ఒకసారన్నా వెళ్ళొచ్చు ప్రశాంతంగా. అసలు ఆ గ్రీనరీ చూస్తేనే మనసు అంతా నిండిపోతుంది నాకైతే. నాకు చాలా ఇష్టం అండి గ్రీనరీ మాత్రం, పల్లెటూర్లు అన్నా చాలా ఇష్టం. ఎప్పటికైనా రిటైర్మెంట్ అప్పటికి నాకు పెద్ద పెద్ద కోరికలు కూడా లేవు, చిన్న చిన్న కోరికలే అన్నమాట. ఏంటంటే రిటైర్మెంట్ అప్పటికి ఒక చిన్న పొలమైనా కొనుక్కొని చిన్న ఇల్లు అయినా వేసుకొని పల్లెటూరుకి వెళ్ళిపోదాం అంతే. ఇంక ఇక్కడ ఈ సిటీల్లో వద్దు, ఉండొద్దు. మా ఆయన రిటైర్మెంట్ తర్వాత మాత్రం నేను ఖచ్చితంగా అదే ప్లాన్ చేస్తాను. యాక్చువల్గా గోదావరి జిల్లాల్లోనే రిటైర్ అయిపోయాక సెటిల్ అవ్వాలి అని మా వారు కూడా అంటూ ఉంటారనమాట. మా వారికి కూడా చాలా ఇష్టం. ఇంకా ఎలా ఉందో చూడాలి. ఇక్కడైతే మేము దిగామన్నమాట. మా కోసం అయితే పెళ్ళి కొడుకు వెహికల్ పంపించాడు, కార్ పంపించారనమాట. ఇంక మేమైతే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాం. రోడ్డు అయితే మాత్రం కొంచెం ఇబ్బందిగానే ఉంది, మట్టి రోడ్డు అనమాట. ఇక్కడ నుంచి ఇంకో 16 కిలోమీటర్లు లోపలికి వెళ్ళాలి, మట్టి రోడ్డు అనమాట. కానీ చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. అసలు ఎంత వెళ్ళిన దగ్గర నుంచి మాతో ఒక మనిషి ఉన్నారనమాట.
అన్నీ చూపించడానికి కానీ మాట్లాడడం కానీ. మేము ఉన్నది అక్కడ 2 అవర్సే, చాలా టైం తక్కువ ఉన్నాం అనమాట. ఇంకా దిగిన వెంటనే, ఇంక మేము దిగిందే 1:30 కల్లా దిగాము. దిగిన వెంటనే ఫ్రెష్ అయ్యి ఇంకా ఇది ఇక్కడే ఫంక్షన్ జరుగుతుంది, రిసెప్షన్ జరుగుతుంది అనమాట. పెళ్ళి అయిపోయింది, మేము రిసెప్షన్కి వెళ్ళాము. పెళ్ళి అయితే ముందు తాడేపల్లిగూడెంలో జరిగిపోయింది, ఇక్కడ రిసెప్షన్ పెట్టారు ఇంటి దగ్గర. అసలు ఊరైతే ఎంత బాగుందంటే నాకు చాలా ఇష్టం. వీళ్ళందరూ కేరళ కేరళ అని చెప్తాను కదండి, వీళ్ళందరూ కేరళ వాళ్ళే అనమాట. అక్కడ ఉన్నప్పుడు ఫ్రెండ్స్. అమ్మాయిల్ని తీయలేదు, అంటే వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అవుతారేమో అని చెప్పి ఇంక నేను వాళ్ళని పెద్దగా ఫొటోస్ అయితే తీయలేదన్నమాట. చిన్న చిన్న క్లిప్పింగ్స్లో వాళ్ళు వస్తారు. ఇక్కడైతే మేడ పైన అనమాట మాకు విడిదిల్లు ఇచ్చారనమాట. విడిదిల్లు కూడా చాలా పెద్ద ఇల్లు ఇచ్చారండి. అసలు నాకైతే వీళ్ళ రిసీవింగ్ కానీ వీళ్ళు చూసుకునే విధానం కానీ భలే నచ్చింది. అసలు అడిగి అడిగి అన్నీ చేశారనమాట. మీకు ఇంకేమైనా కావాలా ఏంటి అని అడుగుతూనే ఉన్నారు. నీట్గా ఇక్కడ దిగబెట్టారు. ఇక్కడైతే హాట్ వాటర్ అన్నీ ఉన్నాయన్నమాట. డూప్లెక్స్ హౌస్ ఇచ్చారు విడిదిల్లు కోసం. ఓన్లీ మాకు ఇప్పుడు మేము కేరళ నుంచి వచ్చిన వాళ్ళు, మేము అంటే వాళ్ళ స్టాఫ్ ఒక్కటే అనమాట. స్టాఫ్ అంటే కొలీగ్స్ మాత్రంకి ఈ హౌస్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడైతే 4 బెడ్రూమ్స్ దాకా ఉన్నాయి. పైన 3 బెడ్రూమ్స్, కింద ఒక బెడ్రూము, మళ్ళీ హాలు, వంటగది విడిదిల్లు ఇచ్చారు. బయట చూసారు ఎంత ఖాళీ ప్లేస్ ఉందో. మనకి సిటీల్లో అయితే ఇంత పెద్ద ఇల్లు అయితే చాలా కష్టం. ఇంకా చెప్తే భోజనాలండి అసలు సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అసలు నేను చూపిస్తున్నాను కదా, అది మటన్ కర్రీ అనమాట. అసలు ఎంత బాగున్నాయో నాటుకోడి చికెను, ఇంకా తలకాయ కూర కూడా పెట్టారు. నేను తర్వాత తర్వాత పెట్టారనమాట, నేను అది తీయలేకపోయాను. ఇదైతే నాటుకోడి, ఇదైతే ఇంక తన పక్కన ఉండే చికెన్ అనమాట. ఇంకా ఫిష్ ఫ్రై, ఇదేదో గోరుమిట్టి ఏదో చెప్పారు, మైసూర్ పాకు, ఎగ్ బజ్జీ, ఇంకా చిన్న సేమియాతో ఏదో చేశారండి, తలకాయ కూర, ఇంకొక ఐటెం కూడా ఏదో పెట్టారు, తర్వాత తీసుకొచ్చి పెట్టారనమాట. నాన్ వెజ్ మాత్రం బాగా మంచి సూపర్ ఉన్నాయండి అసలు. బగారా రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయింది. కాకపోతే ఓన్లీ ఏంటంటే ఎండ, అంత మంచి వంటలు తినలేకపోతున్నాం అనమాట ఎండకి. అంటే మాకైతే లోపల ఇంటి దగ్గర పైన కార్ పార్కింగ్ ఉంటుంది కదా, అక్కడ పెట్టారనమాట మా వరకు డైనింగ్. అసలు గాలి అంటే ఎండ అనమాట, మంచిగా ఎండలో వెళ్ళాం కదా, దొరికిపోయాం ఎండకి, తినలేకపోయాం అనమాట. కర్రీస్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇంకా తినేసాక ఇంక ఇక్కడికి వచ్చాము. వీళ్ళు చూడండి ఇంక డ్యాన్సులు, నేను చూస్తే అర్థం అవుతుంది కదా, పంచకట్టు కేరళ ఆయన అసలు డ్యాన్స్ అయితే ఇరక్కొట్టేశాడు అనమాట. చాలా బాగా చేశారు ఆయన. వీళ్ళందరూ కొలీగ్సే అనమాట, మా వారు కొలీగ్సే అందరూ.
ఆ పక్కన పెళ్లి కొడుకు, ఆ వెనకాల ఉండే వాళ్ళందరూ మా వాళ్ళందరూ తెలుగు వాళ్ళు అండ్ కొలీగ్స్ అనమాట. ఒకరిద్దరు మలయాళీస్ కూడా ఉన్నారు. ఇంక చూసారా, మేమైతే వెనకాల నుంచి ఎగురుతున్నాము. నాకైతే అస్సలు డ్యాన్స్ రాదు, కానీ వీళ్ళైతే స్టేజ్ దిగితే ఒప్పుకోవట్లేదు అనమాట. ఇంక స్టేజ్ మీదే ఉండాలి అందుకని చెప్పి ఏదో నాకు వచ్చింది, నేను ఎవరికి కనపడకుండా వెనకాల ఉండి ఏదో ట్రై చేస్తున్నాను. కానీ స్టేజ్ రెండుసార్లు దిగుదామని ట్రై చేస్తే వీళ్ళు మళ్ళీ తీసుకొచ్చేస్తున్నారు అనమాట. అందుకని చెప్పి అలా వెనక్కి నిల్చుకున్నాను నేను. నాకు డ్యాన్స్ రాదండి అస్సలు, కానీ డ్యాన్స్ వేయకపోతే ఒప్పుకోవట్లేదు. భలే ఎంజాయ్ చేసామండి నిజంగా. ఆ ఎంజాయ్మెంట్ అంతా పక్క రోజు చూపించేసింది నాకైతే. కానీ ఆ రోజు అంకుల్ చూసారా, పెళ్లి కొడుకు వాళ్ళ డాడీ అనమాట. ఆయన అయితే అసలు అడిగి అడిగి వడ్డించారండి దగ్గరుండి మాకు, అసలు ఏం కావాలి అని చెప్పి. ఇంకా ఇక్కడ కూడా అసలు ఆ అంకుల్ అయితే అమ్మ డ్యాన్స్ వేయండి అమ్మ మీరు అందరు కలిసి అని చెప్పి ఆ అంకులే అనమాట. చాలా యాక్టివ్గా ఉన్నారు ఆయన. ఇది చూసారు కదండి, మేమైతే ఇలా ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఇంకైతే ఇక్కడ అయిపోయిన తర్వాత ఫొటోస్ దిగాము. ఇంక మళ్ళీ వీళ్ళు సపరేట్గా లేడీస్ ఒక్కటే స్టెప్లు వేయాలి అని చెప్పి మమ్మల్ని మళ్ళీ పక్కన డయాస్కి పంపించేశారు. ఇంకా మా వరకు మేము లేడీస్ ఒక్కటే కూడా ఒక 2-3 స్టెప్లు వేద్దాం అని చెప్పి మళ్ళీ ట్రై చేసాం అనమాట. కానీ నాకైతే అస్సలే డ్యాన్స్ రాదు. ఇంకేం చేయాలి, ఇంక తప్పదని ఏదో చేతులు అలా ఊపేసి కిందకు వచ్చేసాను. వీళ్ళు మాత్రం కొంచెం ఆ అన్న బాగా నేర్పించారు, చెప్పా కదా కేరళ అతను, ఆయన బాగా వేస్తున్నారు. ఇంకా ఆయన బాగా చెప్పడం వల్ల వీళ్ళందరూ బాగా సింక్లో ఉన్నారు. నాకు ఎంత చూపించినా నాకైతే డ్యాన్స్ రాదు. కానీ మా కేరళలో వాళ్ళు మాత్రం ఇంక ప్రతి అకేషన్ డ్యాన్స్ కంపల్సరీ అనమాట. అది చిన్నదైనా పెద్దదైనా డ్యాన్స్ కంపల్సరీ వేస్తారనమాట. ఇంకా నేను కూడా ఏదో ట్రై చేస్తున్నాను చూడండి, ఏదో అరుస్తున్నాను ఇంకా. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా వాడు డ్యాన్స్ వేయకపోతే తిడతారు, ఎందుకు కిందే ఉంటావు అందరితో పాటు కలువు డ్యాన్స్ వెయ్యి అని చెప్పి తిడతారు. కానీ నా బాధ నాది, నాకేమో డ్యాన్స్ రాదు, ఏం చేస్తాం. ఇక్కడ చూడండి పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ నాన్న డ్యాన్స్ వేస్తున్నారు అనమాట. ఇంక ఎవరి గోల వాళ్ళదన్నట్టు వేస్తున్నారు డ్యాన్స్ స్టెప్పులు, చూస్తున్నారు కదా. మేమైతే ఎలా డ్యాన్స్ చేసామో అయితే మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా ఆయన అయితే 2 అవర్స్ ఎగిరాడండి, అసలు ఎగురుతూనే ఉన్నాడు. ఇంక భోంచేసిందంతా ఇంక అక్కడే అరిగిపోయింది. అయితే నైట్ నిద్ర లేదనమాట. ఆద్య నా పక్కన పడుకుంటే మా ఇద్దరికి సీట్ సరిపోదు, గోపి పక్కకి వెళ్ళి పడుకున్న గోపికి సీట్ సరిపోదు. అలా కాసేపు కాసేపు ఆ పిల్లల్ని వేసుకొని పడుకోవడం వల్ల నైట్ అంతా నిద్ర లేదు. మార్నింగ్ అయితే ఏంటంటే ఆ బస్ స్టాండ్లో 1.5 అవర్ వెయిట్ చేసామా, అక్కడే సగం అలిసిపోయాము. ఇంక ఇక్కడ చాలా జర్నీ అండి. ఫస్ట్ ట్రైన్ దిగి అక్కడి నుంచి మళ్ళీ ఆటోలో బస్ స్టాండ్కి వెళ్ళి బస్ స్టాండ్లో 1.5 అవర్ వెయిట్ చేసి అక్కడి నుంచి, నాకు అసలే బస్ జర్నీ పడదనమాట. మళ్ళీ అక్కడి నుంచి అక్కివీడు నుంచి వేరే వేరే దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ అక్కడి నుంచి కారులో మళ్ళీ ఇన్ని మారాల్సి వచ్చింది. జర్నీకి ఆల్మోస్ట్ 2 అవర్స్ పైనే పట్టేసింది అనమాట. చాలా అలిసిపోయాం. ఇంకా అయిపోయింది. ఇంక డ్యాన్స్లు అయిపోయిన వెంటనే చూసారు కదా, ఇంక డ్యాన్స్లు ఇలా అయిపోయా లేదో ఇంక డ్రెస్ చేంజ్ అనమాట. ఇంకా వెంట వెంటనే ఇంకా మేము ఆల్మోస్ట్ ఉంటే ఒక 2.5 అవర్స్ ఉంటాం అంతే, 3 అవర్స్ కూడా లేము. అయితే ఊరు మాత్రం ఇక్కడ అంతా చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఫేమస్ అంట. ఇంకా రిటర్న్ అయితే మా వాళ్ళది సపరేట్గా వచ్చిన వాళ్ళు కారు ఉంటే వాళ్ళతో పాటు మేము రిటర్న్ అయిపోయాము. ఇంకా వాళ్ళందరికీ ట్రైన్ కొంచెం లేట్ అనమాట, 7 o'clockకి, మాకు 5:30కే. అందుకని మేము వెంటనే రిటర్న్ అయిపోయాం అనమాట, లైట్ ఉన్నప్పుడే. కానీ ఈ రోడ్లో మాత్రం నైట్ టైం జర్నీ అంటే కొంచెం రిస్కే అనమాట. ఓన్లీ వన్ అంటే చాలా చిన్న నేరో రోడ్ అనమాట. ఇంకా కానీ ఊరు మాత్రం ఎక్సలెంట్ అండి. చూసారు కదా రోడ్డు ఎలా ఉందో. ఇంకా అదే రోడ్ అనమాట. నైట్ టైం స్ట్రీట్ లైట్స్ కూడా పెద్దగా ఉండవంట. కొంచెం ఇక్కడైతే కొంచెం రోడ్డు బాగుంది, కానీ కొంచెం దగ్గరలో అయితే అసలు బాగాలేదు. ఇంకా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. మేము వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ తప్పకుండా మీకు ఏం నచ్చిందో కమెంట్ చేయండి. Thank you so much for watching.